ఇది కేవలం ఆర్థిక విద్యా వీడియో. దయచేసి మీ నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి సర్టిఫైడ్ ఆర్థిక సలహాదారుని సంప్రదించండి.
స్వాగతం. ఈరోజు మనం mutual fund systematic investment plans, అదే ఎస్ఐపిల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. చాలామంది ఎస్ఐపిలు స్టార్ట్ చేస్తారు, ఏదో గోల్స్ పెట్టుకుంటారు, కానీ కొన్నిసార్లు ముఖ్యమైన విషయాలు మిస్ అవుతూ ఉండొచ్చు.
అవునండి. అంటే కేవలం నెల నెలా డబ్బులు కట్టడం ఒక ఎత్తు అయితే, దాన్నుంచి మంచి రిటర్న్స్ రాబట్టడం ఇంకో ఎత్తు.
మన దగ్గర ఉన్న ఒక యూట్యూబ్ వీడియో ట్రాన్స్క్రిప్ట్ ఉంది కదా, దాని ఆధారంగా చూస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. ముఖ్యంగా రీటైల్ ఇన్వెస్టర్లు ఏం గుర్తుపెట్టుకోవాలి అనేది.
ఖచ్చితంగా. ఎస్ఐపి అనేది చాలా మంచి పద్ధతి క్రమశిక్షణతో పెట్టుబడి పెట్టడానికి. కానీ ఊరికే మొదలు పెడితే సరిపోదు, కొన్ని టెక్నిక్స్ పాటించాలి.
అందులో మొదటిది కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మార్కెట్ బాగా పడినప్పుడు, అంటే షేర్ల ధరలు తగ్గినప్పుడు, అప్పుడు నడుస్తున్న ఎస్ఐపితో పాటు అదనంగా లంసమ్ కూడా ఇన్వెస్ట్ చేయమని అంటున్నారు.
ఆ అవును.
ఇదెలా పనిచేస్తుంది?
ఇది చాలా కీలకమైన స్ట్రాటజీ అండి. మార్కెట్ వాల్యుయేషన్స్, అంటే ధరలు బాగా తగ్గినప్పుడు, ఉదాహరణకు nifty పిఈ రేషియో ఇరవై కన్నా కిందికి వెళ్ళినప్పుడు అనుకోండి, అప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న ఫండ్లో కొంచెం ఎక్కువ మొత్తం, అంటే లంప్సమ్లో వేయడం వల్ల ఆ తక్కువ ధరకే ఎక్కువ యూనిట్స్ వస్తాయి.
సరే. ఓ, అంటే ఎన్ఏవి యావరేజ్ అవుతుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ. నెట్ అసెట్ వాల్యూ తగ్గుతుంది సగటున. దీనివల్ల లాంగ్ టర్మ్లో మంచి లాభాలొచ్చే అవకాశం పెరుగుతుంది.
మరి మార్కెట్ బాగా పెరిగిపోయి ఖరీదుగా ఉన్నప్పుడు?
అప్పుడు ఊరికే రెగ్యులర్ ఎస్ఐపి కంటిన్యూ చేయడమే బెస్ట్. లంసమ్ జోలికి పోకూడదు. కొంచెం స్మార్ట్గా ఆలోచించే వాళ్ళు ఇలాగే చేస్తారు.
సరే, అంటే మార్కెట్ టైమింగ్ చేయాలంటారు. అది అందరికీ కుదరకపోవచ్చు కదా. వాళ్ల కోసం ఇంకో విషయం చెప్పారు, అదే టైం, అదే పవర్ అంటారు.
అవును. ఎంత పెడుతున్నామన్న దానికన్నా ఎంత కాలం పెడుతున్నామనేది చాలా ముఖ్యం. ఇదే కాంపౌండింగ్ పవర్.
తక్కువ మొత్తం అయినా ఎక్కువ కాలం ఎందుకంత ఇంపార్టెంట్?
ఉమ్, ఒక ఉదాహరణ చూడండి. నెలకు ఐదు వేలు ముప్పై సంవత్సరాలు కట్టారనుకోండి, సుమారు పన్నెండు శాతం రిటర్న్ వస్తే దాదాపు వన్ పాయింట్ ఎయిట్ కోట్లవుతుంది తెలుసా?
ఓకే. వావ్, వన్ పాయింట్ ఎయిట్ కోట్లా? కేవలం ఐదు వేలతోనా?
అదే మీరు నెలకు పదిహేను వేలు కట్టినా పదేళ్లే కట్టారనుకోండి, అప్పుడు మహా అయితే ఓ ఇరవై ఏడు లక్షలవుతుంది.
హ్మ్. అరే, రెండు కేసులోనూ పెట్టిన మొత్తం అంటే పద్దెనిమిది లక్షలు కదా. కానీ రిజల్ట్లో ఇంత తేడానా?
అదే మరి కాంపౌండింగ్ మ్యాజిక్. చక్రవడ్డీ ప్రభావం అన్నమాట.
డబ్బు డబ్బును సంపాదిస్తోంది.
ఎప్పుడు తెలుస్తుంది దీని ఎఫెక్ట్?
మొదటి ఐదారేళ్లలో పెద్దగా కనిపించదు. కాని ఒక పది, పదిహేను, ఇరవై ఏళ్లు దాటాక అప్పుడు దాని గ్రోత్ చూస్తే ఆశ్చర్యపోతారు. అందుకే టైం ఇవ్వాలి.
నిజమే, టైం ఇవ్వడం ముఖ్యమన్నారు. కానీ మొదలు పెట్టినప్పుడున్న ఐదు వేలనే కంటిన్యూ చేస్తే సరిపోతుందా? ద్రవ్యోల్బణమనే ఒకటి ఉంటుంది కదా.
చాలా మంచి పాయింట్ అడిగారు. ద్రవ్యోల్బణం మన డబ్బు విలువను తినేస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం ఎస్ఐపి అమౌంట్ పెంచాలి.
ఆ అంటే టాపప్ చేయమంటారా?
అవును, దాన్ని టాపప్ లేదా స్టెపప్ ఎస్ఐపి అంటారు. కనీసం ఓ ఐదు శాతం నుంచి పది శాతమైనా ప్రతి ఏటా పెంచుకుంటూ పోవాలి.
ఎందుకంటే ఈరోజు ఐదు వేల విలువ పదేళ్ల తర్వాత అంతే ఉండదు కాబట్టి.
ఖచ్చితంగా. మన సంపాదన పెరుగుతుంది కదా, అలాగే ఎస్ఐపి కూడా పెంచుతేనే లక్ష్యాలు త్వరగా రీచ్ అవ్వగలం.
అర్థమైంది. ఇంకో కామన్ మిస్టేక్ గురించి కూడా ఉంది, ఓవర్లాపింగ్. అంటే ఏంటి?
అంటే చాలామంది ఏం చేస్తారంటే ఒకే కేటగిరీ ఫండ్స్లో చాలా వాటిలో ఎస్ఐపీలు పెడతారు.
ఉదాహరణకు?
అనుకోండి, ఒక పదివేలు ఎస్ఐపి చెయ్యాలి. ఓ హెచ్డిఎఫ్సి లార్జ్ క్యాప్ ఫండ్, ఇంకో ఇండెక్స్ ఫండ్, మళ్ళీ ఐసిఐసిఐ బ్లూ చిప్ ఫండ్, ఇలా అన్నీ లార్జ్ క్యాప్ కేటగిరీలోనే పెడతారు.
ఓకే, దానివల్ల నష్టమేంటి?
దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ ఫండ్స్ అన్నీ కూడా దాదాపు ఒకే రకమైన పెద్ద కంపెనీల స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేస్తాయి.
అంటే పేరుకే వేర్వేరు ఫండ్స్, కానీ లోపల దాదాపు అవే షేర్లుంటాయన్నమాట.
అంతే. సరైన డైవర్సిఫికేషన్ జరగదు. పోర్ట్ఫోలియో అంటే large cap, mid cap, small cap, అవసరమైతే డెట్, ఇలా వేర్వేరు కేటగిరీలో ఉండాలి. అప్పుడే రిస్క్ తగ్గుతుంది.
రైట్. సో బేసిక్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకటి, రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయాలి. రెండు, మార్కెట్ పడినప్పుడు వీలైతే లంసమ్ యాడ్ చేయాలి.
అవును.
మూడు, ఎక్కువ కాలం కొనసాగించాలి. నాలుగు, ప్రతి ఏటా ఎస్ఐపి అమౌంట్ పెంచాలి, అదే స్టెప్ అప్.
హ్మ్.
ఐదు, ఒకే రకం ఫండ్స్లో కాకుండా వేర్వేరు కేటగిరీల్లో పెట్టాలి, ఓవర్లాపింగ్ అవాయిడ్ చేయాలి.
సరిగ్గా చెప్పారు. ఈ సింపుల్ స్ట్రాటజీస్ పాటిస్తే ఎస్ఐపి ద్వారా మంచి సంపద కూడబెట్టుకోవచ్చు, ఆర్థిక లక్ష్యాలు చేరుకోవచ్చు.
ఈ చర్చ వింటున్న వారికి ఒక చిన్న ఆలోచన. మీ ప్రస్తుత ఎస్ఐపి ప్లాన్ ఈ పాయింట్స్ ప్రకారం ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ రిస్క్ ప్రొఫైల్, గోల్స్ బట్టి ఫండ్స్ ఎంచుకున్నారు కదా, వాటి పర్ఫార్మెన్స్ని ఎంత తరచుగా రివ్యూ చేయాలి?
ఆ అది కూడా ముఖ్యమే.
కేవలం రిటర్న్స్ చూస్తే సరిపోతుందా, లేక ఆ ఫండ్ మేనేజ్మెంట్, దాని రిస్క్ లెవెల్స్ వీటిని కూడా చూడాలా? దీని గురించి కూడా కాస్త ఆలోచించండి.